జాగృతి జనంబాట కార్యక్రమంలో పాల్గొనేందుకు కవిత వెళ్తున్న ఆమెకు అభివాదం చేసేందుకు ప్రయత్నించిన ఓ తండ్రి కుమార్తె బైక్ పై నుంచి పడిపోయారు. యాదాద్రి భువనగిరి జిల్లా పర్యటనలో భాగంగా బీబీనగర్ ఎయిమ్స్ కి వెళ్తుండగా నారపల్లి వద్ద కవితకి తండ్రి కుమార్తె అభివాదం చేశారు. ఈ క్రమంలో బైక్ అదుపు తప్పి కింద పడిపోయారు. వెంటనే తన వాహనం ఆపేసి కింద పడిన తండ్రి కుమార్తె వద్దకు వెళ్లిన కవిత తన వాహనంలోనే స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి వారిని తరలించారు. వారిద్దరికీ జాగృతి నాయకులు ప్రమద ప్రమద చికిత్స చేయించారు.